ఏందక్క ఉప్పు సప్పగా ఉంది.
సప్పనే ఉంటుంది మరి, ఎండాకాలం సప్పనే తినాలి.
ఏం సప్ప నువ్వు వేసుకుంటావా?
ఏమో చూస్తా ఎట్లుంది.
ఎండాకాలం సప్పనే అన్నావుగా, అందుకే దూరం పెడతాను ఉప్పు.
అందరు అన్నం తిన్నారా? మేమైతే ఇప్పుడే తింటున్నాం.
ఈరోజు ఏం చేయాలంటే చచ్చిపోతాం ఇక మనం ఈరోజు.
ఈ ఎండకైతే గడ్డి మందు కొట్టాలి,
చారు మాదైతే ఇగో టమాటాలు వేసి చేసిర్రు, బాగుంది. టమాటాలు పచ్చిమిరపకాయలు ఇంకా
దోసకాయ అంతే.
చారు చేసిర్రు అనమాట.
మీరందరూ తిన్నారా లేదా కామెంట్ పెట్టండి. ఎట్లుందిరా మరి చారు?
చప్పగా ఉప్పు. నువ్వైతే అట్నే తినాలి
ఈ వీడియో ఆఫ్ కాగానే ఉప్పు వేసుకుంటుంది.
ఎందుకని?
బాగుంది చారు అయితే.